బాబు జగ్జీవన్ రావు అంటరాని సమాజానికే రాజకీయ దిక్సూచిగా కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు తెలియజేశారు శనివారం కేపిఎస్ ఆధ్వర్యంలో కరీంనగరంలోని ఆర్ఎస్ కూడలిలో ఉన్న బాబు జగ్జీవన్ రావు విగ్రహానికి పూలమాలలు వేసి నూట పదిహేడవ జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రతిభ ఆధారపడి సమాజం అంటూ ఎగతాలు చేసిన వారికి ఎదురెళ్లి

ఒకవైపు మహనీయుల యొక్క జయంతులను చాలా ఆనందకాయంగా జరుపుకుంటున్నప్పటికీ ఇంకా దళితుల బతుకుల్లో ఏ రకమైన మార్పులు రాలేదు అని చెప్పేసి ఒక కొనసాగుతా ఉంది ఎందుకంటే ఇప్పటికీ కూడా ఈ జిల్లాలో కర్నూలు జిల్లాలో ఇతర అంట్రా చాలా జటిలంగా ఉంటున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది సాటి మనిషిలే మనిషిని మనిషిగా ఉన్నటువంటి వ్యవస్థ కొనసాగుతా ఉంది దాదాపు తొంభై తొమ్మిదిలో జస్టిస్ బున్నయ్య గారు మొత్తం రాష్ట్రంలోనే అత్యంత తొలగిపక్ష ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే కర్నూలు అది జిల్లాగా ఉంది అని చెప్పేసి స్పష్టంగా ఒక నివేదిక ఇచ్చాడు ఓ స్పెషల్ ఐఏఎస్ అధికారి కేటాయించి ఈ అట్రాంతాన్ని సంపూర్ణంగా నిర్మూలించడం కోసం కృషి చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది కానీ పాలకుల కారకంగా చేతులు రావడం లేదు ఈ రోజు మహనీయుల జయంతి నిర్వహణలోనే చాలా చాలా లోపాలు జరుగుతా ఉన్నాయి ఇక వాళ్ళు చేసినటువంటి ఆశయాలు పరిష్కరించేటువంటి లేకుంటే వాటి దానిలో పోయేటువంటి మార్గం అనేటువంటిది నేను తెలియజేస్తున్నది ఏమంటే ఈ నూట పదిహేడవ బాబు రావు జయంతి సందర్భంగా ప్రభుత్వం చెప్పింది ప్రిపరేటరీ మీటింగ్ చేసింది ప్రిపరేటరీ మీటింగ్ చేసి ఆ ప్రిపరేటరీ మీటింగ్ కూడా చాలా లేట్ గా వేయడం ద్వారా దళిత సంఘాలంటే ఆగ్రహానికి గురయ్యాయి తర్వాత దాన్ని సర్దుకొని మళ్ళా సమావేశం వేస్తామని చెప్పేసి చెప్పారు ఆ సమావేశాన్ని కూడా సంపూర్ణంగా క్యాన్సిల్ చేశారు తీరా ఈ రోజు జయంతి సందర్భంగా ఉదయం తొమ్మిది గంటలకే కలెక్టర్ గారు రారు ఆయనకు అనారోగ్యం ఉంది జాయింట్ కలెక్టర్ గారు వస్తారు దండేస్తారు అని చెప్పేసి చెప్పారు తొమ్మిదిన్నర దాకా తొమ్మిదిన్నర దాకా ఒక అధికారి అంటే ఒక అధికారి ఇక్కడ దాకా ఇక్కడ ఇక్కడ రాలేదు అంటే ఇది దళిత నాయకుల పట్ల అధికారులకు ఉన్నటువంటి స్పష్టమైన వివక్షతకు నిదర్శనం అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం తొమ్మిదిన్నర పదైనా సరే అధికారులుగా టయం సమయ పాలన పాటించాల్సినటువంటి మీరు సమయపాలన పాటించట్లేదు ఇది దళితుల పట్ల ఉండేటువంటి వివక్ష తప్ప దళిత నాయకుల పట్ల ఉండేటువంటి వివక్ష తప్ప వేరే కాదు అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం అదేవిధంగా కేవలం జయంతుల సందర్భంగా బాగా పూల అలంకరణ చేసి లేదు దండలేసి ఆ రకంగా జై భీమ్ అని చెప్పేసి గట్టిగా చెప్పి జై జగజ్జీవన్ రావు అని చెప్పేసి చెప్పినంత మాత్రాన దళితుల సమస్యలు పరిష్కారం కావు మేము ఈ సందర్భంగా మరొకసారి అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాం ఇప్పటికైనా మీరు గ్రామీణ పాట పట్టండి సంక్షేమ హాస్టల్ పరిశీలన చేయండి సమస్యలు ఉన్న వాటిపైన పరిష్కారం చేయండి లేకపోతే ఇదే పరిస్థితి కనుక మిగతా జయంతి సందర్భంగా కొనసాగితే రేపు పూలే జయంతి సందర్భంగా అవసరమైతే జయంతి కార్యక్రమాన్ని అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను